అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. విధుల్లో చేరాలని సర్కార్ ఎస్మా ప్రయోగించిన లెక్క చేయకుండా అంగన్వాడీలు ఆందోళన కొనసాగిస్తున్నారు. దీంతో జగన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆదేశాలను ఖాతరు చేస్తూ విధులకు హాజరు కాని అంగన్వాడీలను విధుల నుండి తొలగించాలని నిర్ణయించింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టరేట్లకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ తీరుపై అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ చలో విజయవాడకు పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు అంగన్వాడీలను ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. ఈ క్రమంలో అంగన్వాడీల చలో విజయవాడ తీవ్ర ఉద్రిక్తంగా మారింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తమను పోలీసులు అడ్డుకోవడంపై అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. మరోవైపు అంగన్వాడీలపై ప్రభుత్వం అనుసరిస్తోన్న తీరు పట్ల ప్రతిపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఏపీ బంద్కు పిలుపునిచ్చాయి. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్న అంగన్వాడీల పట్ల జగన్ సర్కారు వ్యవహరిస్తోన్న తీరును నిరసిస్తూ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఈ నెల 24 తేదీన ఆంధ్రప్రదేశ్ బంద్కు పిలుపునిచ్చాయి. ఆందోళన చేస్తున్న అంగన్వాడీలను విధుల నుంచి తొలగించాలని ప్రభుత్వం ఆదేశించడాన్ని తప్పుపడుతూ ఈ నెల 24న బంద్ను విజయవంతం చేయాలని కోరాయి. అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ల బంద్ పిలుపును విజయవంతం చేయాలని అంగన్వాడీలు కోరారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.